నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త. మహిమాన్వితమైనటువంటి ఆషాఢ మాసంలో ఉన్నాం. ఆషాఢ మాసం ఎందుకింత స్పెషల్ అంటే ఖచ్చితంగా వారాహి నవరాత్రులతో మొదలుకుని అటు గురు పూర్ణిమ అనుకోవచ్చు, లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు, సుదర్శన జయంతి, తొలేకాశి, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విశేషాలే కదా.
తొలేకాశి, అవును
అయితే ఈ ఆషాఢ మాసంలోనే ఆ, అత్యంత శక్తివంతమైనటువంటి గానుగాపురం యాత్ర కూడా ఆ, మీ ఆధ్వర్యంలో జరగబోతోంది.
అవును,
ఆషాఢ మాసం చివరాంకంలో రెండు మూడు తారీఖుల్లో జరగబోతోంది.
జస్ట్ అమావాస్య ముందు
ఒక్కసారి ముందు పవర్ is power definitely. ఏ రోజు వెళ్ళినా గురువు దగ్గరికి ఖచ్చితంగా పవర్ మాత్రం ఉంటుంది.
అవును. నేనేమంటానంటే పౌర్ణమి రోజే వెళ్ళాలని లక్షల మంది వెళ్ళి అక్కడ పీస్ ఆఫ్ మైండ్ లేకుండా, స్వామి దగ్గర కూర్చోకుండా, ధ్యానం చేయకుండా, ఆ తొక్కిసలాటలో అదే రోజు మాకు కరుణ వచ్చేస్తుందని ఒక అపోహతో, అంటే వెళ్ళండి, పౌర్ణమి ఎనర్జీ మీ ఇంట్లో కూర్చొని కూడా తీసుకోవచ్చు.
ఇబ్బంది పడి
స్వామి జపం చేస్తూ, ధ్యానం చేస్తూ, ఆరాధన చేస్తూ, ఎక్కడైనా నేనున్నాను, ఈ పంచభూతాల్లో నేనున్నాను, ఈ సృష్టిలో నేనున్నానని చెప్పారు స్వామి. చెట్టులో, పుట్టలో, చేమలో మీరు గనక ఏకాగ్రతతో ఒక చోట కూర్చొని జపం చేస్తే, ధ్యానం చేస్తే స్వామి అక్కడికే వస్తారు. అక్కడికి వెళ్ళి మీ దర్శనం కోసం తప్పిస్తున్నారు అర్థమవుతుంది, కానీ అంతమందిలో మీరు ఏం ధ్యాస పెడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో అదే ఈ తొక్కిసలాటలో కానీ ఇంతమంది రష్లో వెళ్ళడం అనేది డెఫినెట్గా అది ఇబ్బంది. అయినా స్వామి అక్కడ కొలువుతీరి ఉన్నారు, ఎప్పుడు వెళ్ళినా ఆయన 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 ఇది ఆయనకే ఉంటుంది కదా.
ఇంకోటి ఏంటంటే అందరం పౌర్ణమి రోజే అన్నదానం చేసేస్తాం. ఉట్టప్పుడు వెళ్ళే యాత్రికులకు చేయరా మీరు?
<laughs>
చేసుకోవచ్చు కదా. స్వామి చెప్పింది ఫాలో అవ్వండి. అన్నదానం చెయ్యాలి. అందరూ ఒకటే రోజు చేయమని దాని అర్థం కాదు. విశేషమైన రోజులు ఉంటాయి, ఆ రోజు చేయండి. చక్కగా అష్టమి రోజు చేయొచ్చు, ఏకాదశి రోజు కూడా చేయొచ్చు. అంటే చేయాలనుకుంటే అనార్థులకి, లేని వాళ్ళకి స్వామి చేయమని చెప్తారు. డొనేషన్స్ అనేవి చేయమంటారు. అలాగే ఆదివారాలు చేయొచ్చు, శనివారాలు ఆదివారాలు కూడా యాత్రికులు చాలా మంది వస్తారు. మీరు నిజంగా పెట్టాలనుకుంటే ఆకలేసే వాళ్ళకి కడుపు నింపటం అనేది ప్రధానము. అక్కడ అందరూ ఒకటే రోజు వద్దన్నా కూడా తినండి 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 అని పెడతారు.
అలా అదేంటి అదే <chuckles>
అరుణాచలంలోనే ఇదే జరుగుతుంది, ఇక్కడ అదే జరుగుతుంది. గానుగాపురంలోనే అదే జరుగుతుంది, అరుణాచలంలో కూడా అదే జరుగుతుంది.
రైట్. ప్రతి ప్రతి రోజు కూడా ఆ సమయానికి స్వామి వస్తారు భిక్ష స్వీకరించడానికి అన్నప్పుడు ఈ రోజే స్పెషల్ ఆ రోజే స్పెషల్ అని ఏమీ లేదు.
తప్పకుండా వస్తారు.
రైట్.
ప్రతిరోజు విశేషమైందే దత్తక్షేత్రాల్లో. నేను చెప్పేది ఏంటంటే ప్రతిరోజు స్వామి వస్తారు భిక్షకి, ప్రతిరోజు విశేషమైందే. మీరు స్వామి వచ్చి మీ భిక్ష స్వీకరించాలని చేయండి, తప్పకుండా వస్తారు. ఆర్తితో చేయండి, అడగండి, మా కర్మలు తొలగించు నాయన, నేను మీకోసం వచ్చాను, మీ దర్శనం కోసం వచ్చాను. దర్శనం అంటే నేరుగా ఇవ్వరు స్వామి, చెప్పాను కదా, ఏదో ఒక రూపంలో దర్శనం ఇస్తారు.
అద్భుతం అక్క. అయితే ఈ రెండు మూడు తారీఖుల్లో జరగబోయేటటువంటి యాత్ర డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అక్క.
ఈ రెండు మూడు తారీఖుల్లో ఉదయాన్నే బయలుదేరుతాం మనము, చక్కగా గానుగాపురం చేరుకుంటాము. తర్వాత అక్కడ నదీ సంగమం, అక్కడ భోజనం చేసుకుంటాం. తర్వాత నదీ సంగమం దగ్గరికి వెళ్తాము. ఆ సంగమం దగ్గర చూసుకొని తర్వాత కుమసి బయలుదేరి వెళ్ళిపోతాము. కుమసి చూసుకొని వచ్చేస్తాము. తర్వాత సాయంత్రం పల్లకి ఉత్సవానికి అటెండ్ అవుతాం. మర్నాడు పొద్దున్నే లేస్తాం, అష్టతీర్థాలన్నీ చూసుకుంటాము. తర్వాత అక్కడ ఉండే అభిషేక కార్యక్రమము, భిక్ష కార్యక్రమం చూసుకొని బయలుదేరి మాణిక్యనగర్ చూసుకొని వస్తాం.
ఉంటుంది.
లేదా ప్రోగ్రామ్ ఎక్కడైనా అటు ఇటు అయితే ముందు రోజు అంతా కూడా చక్కగా స్వామి సన్నిధిలో గడిపి తర్వాత భిక్ష చూసుకొని కుమసి బయలుదేరిపోయి తొందరగా భిక్ష అవ్వగానే కుమసి బయలుదేరిపోయి రిటర్న్లో మాణిక్యనగర్ చూసుకొని వచ్చేస్తాం.
ఓకే, అలా ప్లాన్ చేసుకుంటాం, రైట్, అద్భుతం అక్క.
అలా ప్లాన్ చేసుకుంటాం.
అయితే డెఫినెట్ గా రెండు రోజుల్లోనే చక్కగా ఇవన్నీ దగ్గర దగ్గర ప్రాంతాలే, కాకపోతే కొంత జర్నీ చేయాల్సి ఉంటుంది కదా, ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఆ జర్నీ చేయాలి. ఇంకోటి, ఇది ఆధ్యాత్మిక యాత్ర అనుక్షణం మీరు నామస్మరణతోనే రావాలి. స్వామి దత్త పరీక్షలు చాలా ఉంటాయి పద్మిని. అంటే ఒక్కొక్కరికి పేషెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళకి అసలు ఓపిక ఉంటుందా లేదా, అసలు వాళ్ళు దేనికోసం వచ్చారు ఇక్కడికి, నా దగ్గరికి దేనికోసం వచ్చారు, ఏకాగ్రత కోసం వచ్చారా, భక్తి కోసం వచ్చారా, లేదా ఇక్కడ ఉండే హంగులు ఆర్భాటాలు చూద్దామని వచ్చారా, అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటారు స్వామి. మనం ఖచ్చితంగా మంచి అకామిడేషన్ ఇస్తాం, ఫుడ్ పెడతాము, బస్లోనే తీసుకెళ్తాము. ఉదయాన్నే ఆరున్నర కల్లా బయలుదేరిపోవాలి, సిక్స్ థర్టీ కల్లా, సెకండ్ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా ఇక్కడ ఉండాలి.
ఇక్కడ స్టార్ట్ అయిపోతాం మనం, హైదరాబాద్లో స్టార్ట్ అవుతాం.
స్టార్ట్ అయిపోతాం, హైదరాబాద్లో స్టార్ట్ అవుతాం. మళ్ళీ సాటర్డే నైట్ లెవెన్ వరకు రీచ్ అవుతాం. లెవెన్ అనే టైం పెట్టుకోండి, నైట్ లెవెన్
సరే, రైట్ రైట్. ఒకవేళ వేరే ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఫస్ట్కే హైదరాబాద్ వచ్చేసేలాగా చూసుకోవాలి.
ఫస్ట్కే వచ్చేయాలి.
వాళ్ళ వాళ్ళ ఫస్ట్కి మాత్రం అకామిడేషన్స్ అవి ఏమి ఉండవు, సెకండ్ నుంచి మాత్రమే.
వాళ్ళ అకామిడేషన్ వాళ్ళు చూసుకోవాలి.
అదే సెకండ్ ఫస్ట్కి మాత్రం.
రెండో తారీఖు ఫస్ట్కి మాత్రము. అయితే రాత్రి పదకొండు అయిపోతుంది తిరుగు ప్రయాణం చేసి వచ్చేసరికి. మనం పదకొండింటికి, ఒకవేళ పన్నెండు ఒంటి గంటకి వాళ్ళ ట్రైన్లు ఉంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేదంటే మర్నాడే మళ్ళీ వాళ్ళు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి తెలిసిన బంధువులు చుట్టాలో ఇక్కడ ఉంటారు కాబట్టి అలా వచ్చి ఆ విధంగా వాళ్ళు ముందే ప్లాన్ చేసుకొని వచ్చేయాలి.
అకార్డింగ్లీ ప్లాన్ చేసుకో. తప్పకుండా.
హుహు.
రైట్. ఇంకేమైనా తెచ్చుకోవాల్సి ఉంటుందా? ఇట్లాంటి డౌట్స్ అన్ని వస్తూ ఉంటాయి అక్క.
ఏమి లేదు. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే, పసుపు రంగు చీరలు కట్టుకొని రమ్మంటాను. గురువు అనుగ్రహం కలగటానికి యెల్లో కలర్ డ్రెస్ కోడ్ ఎప్పుడూ పెడతాను. ఎవరికైతే బీపీలు, షుగర్లు ఉంటాయో వాళ్ళ టాబ్లెట్స్ క్యారీ చేయమని చెప్తాను. వాళ్ళ స్నాక్స్ కూడా క్యారీ చేసుకోమంటాను. ఎందుకు అనంటే ఒక్కొక్కరికి మా కళ్ళు తిరుగుతున్నాయి అవి ఇవి అంటారు. సేఫ్ సైడ్ క్యారీ చేసుకోండి అంటాను. ఆ టవలు, దుప్పటి ఖచ్చితంగా తెచ్చుకోవాలి అని చెప్తాను.
మిగతావన్నీ అక్కడ అకామిడేషన్ కానీ, దర్శనాలు కానీ, అభిషేకాలు ప్రత్యేకించి,
అక్కడ అకామిడేషను, ఫుడ్డు, దర్శనాలు అన్నీ మనమే చేస్తాం. అభిషేకాలు ప్రత్యేకంగా అవన్నీ కూడా మనమే చేస్తాం.
భిక్షకి కూడా మీరే చేయిస్తారు అక్కడ.
భిక్ష కూడా మనమే చేస్తాం. హ్మ్.
అద్భుతం అక్క. సో ఖచ్చితంగా రెండు మూడు తారీఖుల్లో అందున ఆషాఢ మాసంలో ఆ చేసేటటువంటి ఈ యాత్రకి డెఫినెట్ గా వచ్చి, అలాగే అష్టతీర్థాల గురించి ఒకసారి చెప్పండి అక్క.
అష్టతీర్థాలనేవి చాలా పవిత్రమైన తీర్థాలు. అంటే కోటి తీర్థం అని ఉంటుంది. అంటే అక్కడ కోటి తీర్థం వరకు ఎళ్లారంటేనే మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఆ కోటి తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో కోటి తీర్థాల్లో మీరు స్నానం చేసిన ఫలితము అని చెప్పారు.
ఓకే.
ఇంకొక తీర్థం రుద్ర తీర్థము, చక్ర తీర్థం ఉంది. అలా అనేక తీర్థాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక భక్తుడు అడిగినప్పుడు స్వామి కాశీ వరకు వెళ్ళలేకపోతున్నాను అంటే ఆ తీర్థాలన్నిటిని కూడా ఇక్కడ వరకు తీసుకొని వస్తారనమాట. అప్పటి నుంచి అష్టతీర్థాలన్నీ కూడా ఉంటాయి. ఎవరికైతే మృత్యు భయాలు ఉంటాయి, ఎవరికైతే వ్యాధులు ఉంటాయో, దీర్ఘకాలిక వ్యాధులు, మృత్యు భయాలు, వ్యాధి నివారణలు అంటే దీర్ఘకాలిక వ్యాధులు తొలగటము.
No problem. Yeah yeah
అలాగే ఇంకా ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా నేను, అంటే నెగటివ్ ఎనర్జీస్ ఇలాగా
చాలా అసలు ఇబ్బంది పడే వాళ్ళు అక్కడ అసలు చాలా విచిత్రంగా ఉంటుంది కదా అక్క.
చాలా విచిత్రంగా చాలా మంది భయపడతారు చూసి. ఇంకా ముఖ్యంగా వచ్చిన భక్తులందరూ కోరుకోవాల్సింది స్వామి ఏదో ఒక రూపంలో దర్శనం ఇవ్వాలని. మనకి దర్శనం ఇచ్చారు గుర్తుంది కదా నీకు, స్వామి ఒక రూపంలో వచ్చి అందరికి అన్నీ చెప్తూ ఉంటారు.
అవునక్క, అవును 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 అవును.
అలా స్వామి ఏ రూపంలో అయినా మీకు దర్శనం ఇస్తారు. దాన్ని మనస్ఫూర్తిగా వచ్చి మీరు మాకు స్వామి దర్శనం ఇవ్వాలి అని గనక మీరు వస్తే తప్పకుండా దర్శనం ఇస్తారు ఏదో ఒక రూపంలో.
అద్భుతం అద్భుతం. సో ఖచ్చితంగా మరి రెండు మూడు తారీఖుల్లో యాత్ర జరగబోతోంది కాబట్టి మరిన్ని డీటెయిల్స్ కోసం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.
అయితే ఈ దత్తక్షేత్రాలకు వెళ్ళాలి అని అంటే మనం అనుకుంటే కాదు, ఆయన పర్మిషన్ కావాలి.
కాదు, ఖచ్చితంగా.
ఇది మాత్రం ఖచ్చితంగా. మనం ఎంతమందిని చూసాం చివరి క్షణంలో క్యాన్సిల్.
ఎవరెవరో సంగతి ఎందుకు, నా సంగతే.
<laughs>
ఇన్నిసార్లు యాత్ర జరుగుతున్నా రండి అన్నా నేను ఒకే ఒకసారి వెళ్ళ వెళ్ళే యోగ్యం ఒకే ఒకసారి కలిగింది అంతే మరి.
అవును, ఒకటే ఒకసారి కలిగింది. తర్వాత మొత్తం పరివారంతో వస్తావులే.
Thank you
<laughs> సకుటుంబ సపరివార సమేతంగా వస్తావు.
thank you అక్క. మా ఆయనకు ఉంది పర్మిషన్, వచ్చే వెళ్ళిపోతూనే ఉన్నాడు.
<laughs>
సరే, అర్ధ సగభాగంగా చాలా చాలా అద్భుతంగా వివరించారక్క ఎట్లా జరగబోతుంది యాత్ర అనే విశేషాలు. Thank you so much. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త.
శ్రీ గురుదత్త.